Welcome to our channel. మే మాసంలో ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. కేతు వలన లేదా జ్యోతిష శాస్త్రంలో రాహుకేతువులకు చెడు చేసే గ్రహాలుగా కీడు గ్రహాలుగా క్రూరమైన వాటిగా పరిగణిస్తారు. రాహుకేతువులు శని మాదిరిగానే చాలా నిదానంగా కదిలేటటువంటి గ్రహాలు. రాహుకేతువులు రెండు తిరోగమన దశలో సంచారం చేస్తాయి. ఇవి 18 నెలల తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తాయి. మే 18వ తేదీన కేతువు తన రాశిచక్రాన్ని మార్చుకుంటుంది. మే 18వ తేదీన 4:30 కేతువు సింహరాశిలో ప్రవేశిస్తుంది. సూర్యుని రాశిచక్రమైన సింహరాశిలో కేతు సంచారం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని ఇస్తుంది. ఏ ప్రయత్నం చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. రాశిలో మొట్టమొదటి రాశి వారు మేషరాశి వారికి కేతు సంచారం కలిసి వస్తుంది. మేషరాశి వారి సమయాలు సృజనాత్మకంగా ఉంటారు. చదువు విషయంలోనూ ప్రేమ జీవితంలో పురోగతి సాధిస్తారు. మేషరాశి వారి సమయంలో మీ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకుంటారు. కేతు సంచారం మేషరాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. కన్యరాశి వారి కేతు సంచారం అద్భుతంగా కలిసి వస్తుంది. కేతు కన్యరాశిలో 12 సంచారం చేయడం వల్ల మనశ్శాంతిగా ఉంటారు. ధ్యానం, యోగా లేదా ఆధ్యాత్మిక సాధనం యొక్క మానసిక బలాన్ని పొందుతారు. ఈ సమయంలో కన్యరాశి వారు ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. తులారాశి వారికి కేతు సంచారం కారణంగా సానుకూల ఫలితాలు వస్తాయి. తులారాశి వారు సోషల్ నెట్వర్క్ నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఊహించిన వ్యక్తుల జీవితంలో పెద్ద అవకాశాలు ఇస్తాయి. ఇక సోషల్ మీడియా లేదా డిజిటల్ ప్లాట్ఫామ్ నుంచి డబ్బు సంపాదించడానికి అవకాశాలు పెరుగుతాయి. జీవితంలో మీ ఎదుగుదల ఉపయోగపడేందుకు అవకాశాలు వస్తాయి. ధనుసు రాశి వారికి అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశుల వారికి ఊహించిన అవకాశాలు వస్తాయి. విదేశాల్లో వెళ్ళడానికి ప్లాన్ చేస్తారు. కొత్త నైపుణ్యాలను ఏర్పాటు చేసుకుంటారు. మీలో ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. పరిశోధనలు విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారికి కేతు సంచారం అద్భుతమైన యోగాలను ఇవ్వబోతూ ఉంది. ఈ సమయంలో మీరు బంధాలు లోతుగా అర్థం చేసుకుంటారు. వ్యాపార భాగస్వామితో వృత్తిపరమైన సరిహద్దులు నిర్ణయించడం అవసరం. ఈ సమయంలో మీ సంబంధాలు మూల్యాంకనం చేసుకుంటారు. మీకు సరైన దాన్ని ఎంపిక చేసుకుని మీ మార్గంలో నడవడం ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.